Hi అండి, నమస్తే. Welcome to Sri Paaruvlogs and kitchen. ఈరోజు వీడియోలో ఆనపకాయ పప్పు అలాగే దానికి కాంబినేషన్గా దొండకాయ ఫ్రైని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పప్పు ఆనపకాయ కోసం ఒక కప్పు కందిపప్పు తీసుకుని నీట్గా ఒక 2-3 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. అలాగే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆనపకాయను తీసుకుని పైన ఉన్న తొక్కును నీట్గా పీల్ చేసుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ కుక్కర్లో మనం నానబెట్టుకున్న కందిపప్పును అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసి వీటితో పాటు ఒక 4 పచ్చిమిర్చి, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టి వీటన్నిటిని స్టీమ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక 10 వెల్లుల్లి రెమ్మలు, 4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్రను వేసి వీటన్నిటినీ కూడా మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న పప్పు ఆనపకాయను వేసుకుని ఇలా గరిటెతోనే మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, 5 నిమిషాల తర్వాత ఈ హెల్దీ అండ్ టేస్టీ ఆనపకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి కాంబినేషన్గా దొండకాయ ఫ్రైని ప్రిపేర్ చేసుకుందాం. ఈ రెసిపీ కోసం దొండకాయలు తీసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి చక్రాల కింద కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ మినప్పప్పు, ఒక 10 వెల్లుల్లి రెమ్మలు, ఒక 4 ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, ఇంకా కరివేపాకు వేసి వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత గరిటెతో ఒకసారి అడుగు మాడకుండా మిక్స్ చేసుకుని ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయాయి కదా, ఒక స్పూన్ మసాలా కారం వేసి మిక్స్ చేసుకోండి. అలాగే ఈ టైంలో మీకు ఇష్టమైతే కొద్దిగా కొబ్బరి పొడిని కానీ లేదా నువ్వుల పొడిని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఇంకొక 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అంతేనండి, 10 నిమిషాల తర్వాత ఈ కమ్మనైన దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వంట రాని వారు కూడా ఈజీగా అలాగే టేస్టీగా చేసుకోగలిగేలా ఒక బేసిక్ ప్రాసెస్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మరి ఈ రెండు రెసిపీలు నచ్చినట్లయితే like and subscribe. Thank you.